ఏం సార్, ఏమి ఈరోజు ఏమన్నా మటన్ గిటన్ తెచ్చుకున్నారా లేదా ఈరోజు?
చెప్పాలండి, మీరే చెప్పాలా? ఏమి లేదు అయ్యో.
ఏం లేదా?
లేదు లేదు.
అరేని ఏం సార్?
ఆ మటన్ తిని తిని ఆశీర్కి వస్తుంది.
వద్దు వద్దులేండి సార్, ఏదో అన్ని ఏది టేస్టే లేదు సార్, చికెన్ అట్లే ఉంది.
కాలం అట్లా అయిపోయింది.
ఏం బా ఏమి పంచాయతీ పెట్టినారు?
ఇప్పుడు ఈ మనిషిని ఎందుకు పిలిచి సార్? ఈడున్నామని ఎట్లా తెలుసు ఈ మనిషికి?
ఎందుకు తెలియదు?
కరెక్ట్ వస్తాడు కదా.
మీరు మనం సమావేశమైంది ఇక్కడ.
కాదు ఎట్లా?
ఎవరితో? నీతోనే. నీతో మాకేం బొచ్చుల పని?
అందరం కలుస్తాం. ఓ శని అబ్బా,
అదే కదా, కూర్చో కూర్చో వచ్చినావు.
నీతో మాకేం బొచ్చుల పని?
ఇక్కడ చేయలబ్బా అట్లా మాట్లాడితే.
కరెక్ట్ వస్తాడు చూడు సార్. మనం ఏ కాదు ఎప్పుడన్నా
ఆ, మనం రోజు కలిసేది ఇక్కడనే కదా, పెళ్ళాం మొగుడు చెప్పినట్టు చెప్తారు, రోజు కలిసేది ఇక్కడనే కదా అని.
మామూలే,
కాదు, ఎప్పుడు కూర్చున్నా ఎట్లా ఎవరు చెప్పింటాడో ఏమో టక్కని దిగింటాడు మనిషి.
లే చెప్పేది చూడు ఎట్లుంది, ఎప్పుడు మనం కలిసేది ఇక్కడనే కదా, పెళ్ళాం మొగుడు కలుసుకుంటున్నట్లుంది.
కలిసేదే కదా, ఏం పెండ్ల మొగుళ్ళు కలిసినట్లా
సిగ్గుండాలి కొంచెం అన్నా నీకు.
అలవాటు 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 అది.
అలవాట్లో పొరపాటాను.
మీరు ఉంటారని నాకు తెలుసు కూడా ఖచ్చితంగా.
అవులే అవులే,
అరే మాదేదో సంసారం విషయాలు మాట్లాడుకున్నా, నువ్వు వచ్చి మధ్యలో
ఓరే ఇంకా
బిజినెస్ అది ఇది మాట్లాడుతుంటావు నువ్వు.
ఏదో
కరెక్ట్ అంటే వస్తావు మాకు.
వాడేమో
మొన్న కూడా డబ్బులు పోయాయి సార్.
నేను చెప్పొద్దు
ఏమో పో.
ఇప్పుడు ఆయన మన ఊర్లో, మన ఊర్లో నిన్న చనిపోయాడంట ఆయన మూలింటి నాగిరెడ్డి పెద్ద మంచి.
ఎప్పుడు ఎప్పుడు అంటే అట్లా చెప్పు. ఇప్పుడు అంటే నీ క్లాస్మేట్లే.
ఆయన ఎప్పుడు దేవుళ్ళు దైవాలు భజనలు ఇట్టే ఇవే చేస్తుండే. మళ్ళీ ఇప్పుడు చచ్చిపోయినాడు ఆ మనిషి. చచ్చిపోతే ఆడ పూస్తారు, పైకి పోతాడు అంటారు.
ఓ
అది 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 ఎంతవరకు నుంచి మీకు ఏమన్నా అంటే నాకు తెలిసి తెలియక అడుగుతుండా, ఏమన్నా ఐడియా ఉంటే చెప్పండి, మీకు ఆ ఆలోచన ఉంటే ఏమన్నా.
చెప్పు.
ఏ తెలియనోడు
ఆ? ఆ?
పైకి పోయాకంట
నేను చెప్తే కదా,
ఆ?
ఇదే
తెలియని దగ్గర కూడా ఇదే ఇదే ఇదే
ఆ.
ఇదే ఉంటుంది సార్.
రాదాంతమే ఇదే కథనే.
లే లే లే
పైన వాళ్ళు ఏం చేయాలంటే మాకడే తెలుస్తుంది. నీ సిగ్గులేని మాట
అదే కదా.
లే, మీకు తెలిసింది ఏమన్నా అంటారు ఆడ యమలోకంలో
కాకపోతే ఏంది చెప్తావు నువ్వు? నువ్వు పై పెట్టివా?
లేదబ్బా, నేనే ఆడిపోతాను.
అంటారు అంటారు
మరి పైకి మీకు తెలుసేమో అంటాడు ఇతను.
లేదబ్బా.
అంటారు కదా యమలోకంలో నరకం నరకం చూపిస్తున్నాడు
నువ్వు పోయొచ్చినావా?
పై నువ్వు పోయి ఇచ్చినావా?
యమధర్మరాజు. చెప్పే మాటలే బా చెప్తుంటారు మనకన్నా.
లే, నువ్వేదో పోయొచ్చిన వాళ్ళకి నరకం పరకం పిద్ది అది అని చెప్తావు.
ఓ
పైన పైన పోతే
ఏ కొంచెమన్నా ఇది ఉండాలి.
ఆ, ఆ, తాగేది తాగేది.
బార్ ఉంటుందంట. గుద్దాలో తాగేదేం కాడ, గుద్దాలో తాగేదేం కాడ.
ఇంకా
తర్వాత మళ్ళీ పక్కనే స్విమ్మింగ్ పూల్ ఉంటుందంట.
వాయమ్మా
నీకు చెప్పాలా?
ఆ సింగపూర్లో నిన్ను పట్టుకొని జలకాలాట ఆడుతారంట వాళ్ళు.
ఎవరు
అట్టనా?
నిన్నే పట్టుకొని అంట జలకాలు ఆడేది.
చూసినారప్పా పైన?
ఏ
ఈడ కిందనే చూడలేకపోతున్నాము, ఇంకా పైన ఎవరు పోయి చూస్తాడు?
లే అంటే వింటుంటాం కదా, పెద్ద మనుషులు చెప్తుంటారులే.
ఏదో చెప్తుంటాడు, యముడు ఉంటాడు, చిత్రగుప్తుడు ఉంటాడు, నరకం అంట, స్వర్గం అంట.
అట్లా అట్లా అట్లా
యాడ స్వర్గము, ఏం నరకము,
కాకపోతే చూసింది ఎవడు లేదు.
ఎవరు లేరు అది.
ఎవడు లేదు. చూసినావా నువ్వు పోనీ?
లే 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 ఎవరని చూడలేదులే.
మళ్ళీ ఎట్లా నీకేం ఎందుకు వచ్చింది డౌట్ నీకు?
నేను అనుమాన ఆ మంచి పూజలు బల చేసేవాడు అబ్బా, భజనలు పూజలు.
అవు కరెక్టే, నువ్వు చూసినావు అది కింద.
ఓ ఇప్పుడు యాడికి పోతాడు ఆయన? నరకానికి పోతాడా పాపం.
అయ్యో యో యో విను, అనుమానమే ప్రాణ సంకటం అంట.
అదే
ఏదో ఉన్న పనులు చేసుకొని వెళ్ళకుండా పోక నువ్వేంది ఆడికి పోతిని ఈడికి పోతిని యమలోకం పోతిని అలా ఏం చేస్తారు, నేను రంభ ఊరుసగా డ్యాన్స్ చేస్తాను, ఇవన్నీ నీకు అవసరమా?
అంతే, ఊరికి ఆడికి పోతిని ఈడికి పోతిని,
లే మనం తెలుసుకున్నాకే అంతే.
బుద్ధి లేని తెలుసుకోవడం తెలుసుకోవడం.
ఏమంత తొందరగా ఉంది నీకు ఆడ తెలుసుకోవాలని?
ఏ నాకు ఇది ఉండదబ్బా, నాకెందుకో డౌట్
ఊరికనే.
అదే కదా ఈ మనిషి.
వస్తుంది. ఈ మీ నువ్వే ఈ మంచికి ఫోన్ చేసి చెప్పినట్లున్నట్టు ఉంది.
బా లేదబ్బా, నేనేం చెప్పలే.
లే.
లేదబ్బా ఈ మనిషే.
నాకు కొంచెం డౌటే వస్తుంది.
అదే ఆయన చచ్చిపోయినా తెలుసు.
లే ఎప్పుడు అంతే కదా సార్. ఇప్పుడు మనం ఎప్పుడు కూర్చున్నా ఇవి ఇట్లాంటివే తీసుకుని వస్తాయి ట్రాఫిక్.
రాత్రి కాదు కాదు కాదు, రాత్రి
ఇంకేం చేయాలా?
ఇప్పుడు ఆడ నాగిరెడ్డి తెస్తే ఉంది, పామిరెడ్డి తెస్తే ఉంది, యారెడ్డి తెస్తే ఉందబ్బా.
ఏముంది చెప్పు.
యమలోకానికి పోయి వాళ్ళు జలకాలు ఆటాడుతున్నారు, మనకేం తెలుసు?
మనకేం తెలుస్తుంది అవన్నీ.
నేను రాత్రి కరెంటు పోతుందని అగ్గిపెట్టే కోతి కోసం పోతాడికి అంగడి
ఏ బుద్ధి లేదు మనిషి.
అవులే.
కాడికి అంటే భజన చేస్తున్నారు. ఏందబ్బా ఈడ ఏం భజన పెట్టినారు అంటే నాగిరెడ్డి చచ్చిపోయాడు. ఒరే, ఎంత పని అయిపోయా, ఇంత మంచి ఇంత భజనలు చేస్తుండే భక్తి పెద్ద చిన్న గౌరవం ఏం
పోండి ఇంకా ఆ మనిషితోనేం లేదని మామూలే ఉంటుంది అవన్నీ.
ఒక్కరోజు కూడా అతను నీకు ఒక టీ తాపి ఎందుకయ్యా ఇంత
కాకపోతే
ఆ మనిషిది
ఆలోచిస్తావు అతని గురించి?
కరెక్టేలే, మనం మంచి చెడ్డనే కదా మనకు కావాల్సింది.
ఏ బుద్ధుడాల కొంచెం నువ్వు ఏదైనా మాట్లాడితే ఎవరి దగ్గర వచ్చి ఏం మాట్లాడుతున్నాము, ఏం చెప్తున్నావు వీళ్ళకి?
నీ ఏదో మాట్లాడుతుంటే నువ్వు ఏదో తీసుకుని వచ్చి పెడితే
కాదు కాదు కాదు, ఆయన ఏదైనా కాదు, రేపు పొద్దున ఏదన్నా మన పోయే దారిలో దయ్యమో గాలయ్యో మన ఇంటి పడితే కష్టం కదా పైన.
వీళ్ళకి ఈ మాట చెప్పొచ్చా చెప్పకూడదా? మరి
వల్ల ఆలోచన చేయండి కొంచెం.
ఆ కాలంలో ఉన్నవరని మనిషి కాల నువ్వు. యా దయ్యం ఉంది, ఆ భూతం ఉంది,
వచ్చి నాకు పట్టిన కష్టమే, తిరిగినాం కలిసిమెలిసి.
అది ఇడిచిపెట్టు. నువ్వు పడతట్లున్నావు మమ్మల్ని. ఎందుకు వచ్చింది సార్?
ఏమో నిజంగా తొందరగా పోతాడేమో చూసుకోవాలి చూడండి.
ఓ
లే
మాట గురించి మా మధ్యలో నుంచి పోదు, మా నెత్తి మీద పడి.
లేదులే, అనిపిస్తుంది అట్లా కొంచెం.
లేదు లేదంటే పోవాలనుందే ఏమి నీకు?
ఏ అట్టేం
పోన్లే, నీకన్నా కాదు.
లే మా మధ్యలో అంటే లేదు లేదు అంటావు.
పైన పైన అంటున్నావు, నువ్వన్నా చెప్పు ఏముంటది పైన?
ఏముంటది పైన?
ఏ అంటారు అబ్బాయి, యమధర్మరాజు ఉంటాడు, ఎవరైనా చంపింటే కన్నా వాడిని నీళ్ళు నూనెల కాగ నూనెలు వేస్తారు, కొడతారు, కోడిపంతో కోస్తారు.
ఇంటి పట్ట కూడా ఇస్తాడంట చూడు, ఇంటి పట్ట కూడా ఇస్తాడంట చూడు. కాదు, ఆడ పోయినాక ఆధార్ కార్డు చేపిస్తాడంట అతనే, రేషన్ కార్డు చేపిస్తాడంట.
అది ఎవరికి మంచి వాళ్ళకంటే బాగా చేసిన వాళ్ళకి,
వీటికి వస్తేనే లోన్ కూడా శాంక్షన్ చేస్తాడు అతన్ని.
ఇంటి పట్టాలు లోన్ కూడా స్నానం చూడు పైన.
ఏమి లోన్ కూడా శాంక్షన్ పోయి
మంచి వాళ్ళకి బాగా చేసిన వాళ్ళకి వాళ్ళ వస్తాయిలే.
అంటే చూసినావా?
పాపం చేసి పెద్దలు చెప్తారు, మన పెద్దలు చెప్తే వినాలా.
అవు బా, వాళ్ళు చెప్పినారు. పైన పోయి చూసిన వాళ్ళు వచ్చి చూసి వచ్చిన వాళ్ళు కావాలి మనకి.
ఎవరం చూడలేదులే. ఏ చిత్రగుప్తునికి యమధర్మానికి తప్ప ఎవరికి తెలియదు.
అవు కరెక్టే. ఇప్పుడు నువ్వు ఎట్ల వాడైనా పోవాల్సిందే కదా.
పోవాల్సిందే.
ఇప్పుడు రాజులు ఇట్లా ఇట్లా పెద్ద పెద్దోళ్ళు
అంటే ఒకటి నాకేం కలబడింది, నిజంగా నేనే చచ్చిపోయినానని పైకి పోయినానంట, పూల తోట ఉందంట, మల్లెపూల తోటనంట, ఆడ కావిలు పెట్టినారంట, కావిలని
వాయబ్బా ఇంకా స్వర్గానికి పోయినాడు ఈ మనిషి.
లే నాకు కొంచెం డౌట్ వస్తుంది, నాకు డౌట్ వస్తుంది.
అని నిజంగా
ఈ మనిషి ఏదో 10 ఏళ్ళ క్రితం సచ్చినట్టున్నాడు, దయ్యమా మనిషి ఒకసారి అన్ని చూడు ఒక నాలుగు, అప్పుడే అర్థమవుతుంది మనకి.
ఏం భయ నువ్వు
అట్లా ఆ పుణ్యం అంటే వస్తుందంట అంటారు.
ఏం కత్తి గిత్తి పట్టుకొచ్చావు?
మరి ఈ కత్తి ఎందుకు పట్టుకుని వచ్చినావు?
మళ్ళీ ఈ కత్తి ఏంది, ఎక్కడిది? పొడుసు వచ్చినావే కదా మనిషిని.
రాత్రిపూట కదా అట్లా పోతే సామాన్ చేత పట్టుకోవాలని చెప్పని గాలి ధూళి ఇంటికి రాకుండా,
నాకెందుకో డౌట్ వస్తుంది పోయి, ఇతని దయ్యమే అనిపిస్తుంది నాకు.
మళ్ళీ వస్తుందా నేను ఈ మనిషి ఏమో కాదు.
గాలి ధూళి.
నీకు ఈ డౌట్ ఎందుకు వచ్చా అని
ఈ డౌట్ ఎవరికైనా వస్తుంది, డౌట్లే రాకుండానే పోదు.
అంటే నీకు కళ పడింది అట్లా?
కళ పడింది నాకు ఇంతకుముందు, దేవలోకంలో పెట్టినారంట, నన్ను కావులు పెట్టినారంట
వాయబ్బా
చూడు ఈ దయ్యం ఉన్నట్టున్నాడు,
అని వచ్చింది.
నువ్వు దేవల
నిజమేనా అది? నిజమే ఉంటుందా? మీకు ఎరక ఉన్నాయా?
అది నీకే తెలుసు పోయి వచ్చి మాకేం తెలుసు?
నీకు తెలిసేది, మేమేం కళలోకి వచ్చింటిమే.
నాకట్ట కళ వచ్చింది నాకు.
ఆరణి నీకు తెలిసింది పా సార్.
కళ నిజంగా జరుగుతావా ఇవి?
ఎందుకు వచ్చింది ఈ పంచాయతీ?
అసలు రానియొద్దబ్బా.
ఈ మనిషి ఏదేదో.
మనం ఏదో సంసారం కదా మాట్లాడుకుంటే మధ్యలో అంతా డిస్టర్బ్ చేస్తాం.
లే, మొన్న కూడా వచ్చా సార్. మొన్న కూడా అంత గబ్బు లేపా, ఏదో తీసుకుని వచ్చా.
సర్లేబా, ఏదో అడిగినాను, ఆయన చనిపోయినాడు, మహారాజు వెళ్ళిపోయినాడు, మనం పోవాలా, పోనాడు తప్పదు.
ఇట్లా అనుకుంటా అనుకుంటాను,
పొద్దుమూకులు పోవాలా పోవాలా అంటుంటే ఇక్కడ కష్టం ఇంకా మాది.
ఇట్లా అనుకుంటాను కూడా వాళ్ళ తమ్ముడు ఉన్నారు కదా ఇద్దరు.
ఓ
మన ఏదో తన్నినాడు వాడు చిన్న తమ్ముడు.
రప్ప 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 వేసి వారని
అది ఎందుకు తిన్నాడు మరి అతనికే తెలుసబ్బా.
ఏమో
వేరేది ఎత్తకూడదా ఏదన్నా?
మా దగ్గర వచ్చి నువ్వేదో నాకు రాలి నాకు రాలి.
ఏముందబ్బా ఇతరానికి ఇప్పుడు మన మన కళ్ళ కనపడిన.
ఏదో ఒకటి వేరేది బాగా మంచిది. వచ్చినప్పుడు అంతా సావుదే సావుదే సావుదే, ఎప్పుడు సావు గురించి చెప్తావు.
చూడయ్యా, మా ఏదో సరదాగా ఇక్కడ భార్య పిల్లలు వాళ్ళు ఇల్లు కుటుంబాల గురించి ఆలోచించుకునే వాళ్ళము.
అవు,
వస్తుంటే నువ్వు మధ్యలో వచ్చి ఇట్లాంటివి
నువ్వు వచ్చి ఇవి మాట్లాడకుండా ఏదో సంసారం విషయాలు మాట్లాడితే మాట్లాడు,
అంతే అంతేలే.
ఊరికే.
లేకపోతే ఏం భయ్ ఇతన్ని పిలిచొద్దు.
నీ ఆడ పిలిచి సార్.
నాకు ఇప్పుడు కూడా డౌట్ వస్తుంది, నువ్వే పిలిచినావేమో,
లేదే లేదబ్బా.
ఆయన మీరు చదవలే, నేనే పోతు పోతు
లేకపోతే అంత ప్రశాంతంగా నువ్వెందుకు మాట్లాడతావా ఎంతో.
లేదు, ఈ మనిషి నాకు బోర్ కొట్టింది ఇంకా.
వచ్చి పోతు పోతు ఇటు వచ్చలేబా. సర్లే, ఏ పొరపాటు అయింది లేబా, ఏమనుకోవద్దండి.
పోయిరా పోయిరా పోయిరా, పని ఒకటి చూసుకోరా పో. లేదు లేదు పోయిరా పోయిరా.
నువ్వు 10 రోజుల క్రితం పోయినందువల్లనే గుండు కొట్టించుకోవడమేమో, ఎవరికి తెలుసు మాకు.
పోయేస్తా పోయేస్తా. మళ్ళా ఏమో పో, దేవుడు ఎట్ట పెడితే పో.
ఏమో ఎవరికి తెలుసప్పా.
అయితే నువ్వు దయ్యానివేనేమో. నువ్వు పో స్వామి, నీకు
అందరికీ అందరం వాడికి పోతుంది.
ఫోన్ అయినా
పోయేస్తా
ఒక దండం.
నువ్వు ఆరని.
పోయేస్తా పోయేస్తా పోయేస్తా.
ఓ స్వామి,
ఏ సరే మనిషి ఎప్పుడు మూడ్ ఆఫ్ చేసిపోతాడు,
మూడు ఆఫ్ చేసిపోతాడు ఏమో, వీడి పిలిచాడు, నువ్వే పిలిచలే కదా.
ఏదేదో ఎత్తుతాడు. లేదు సార్, నేనేంటికి పిలుస్తా, తెలుసు కదా అతని గురించి మనకి, అతని గురించి తెలుసు.
అదే నాకు డౌట్. ఏ పెద్ద దళితుడు
ఊరికే మనం ఎందుకు పిలుస్తాం పా సార్.
ఇంత కూడా ఎవరిని సెట్ చేసలేడు ఇంతవరకు. దీని మీద పడి పిచ్చి అబ్బా వాడు ఈడు పైకి ఎట్లా చెప్తా చూడు, యమధర్మరాజు చిత్రగుప్తుడు పైన ఉండేది, వాళ్ళు జలకాలు ఆట ఆడతారంట నిజమేనా?
పిచ్చి కదా అది, వాడు పోయినాడు పైన ఏం చేస్తున్నాడు, అవు అన్నీ చెప్తాడు,
ఈయన ఏదో పోయి చూసి వచ్చినట్టు మనం ఏదో చూసి అతను చెప్పిన
ఏదేదో అడుగుతాడు ఆ మనిషి. చెప్పినట్లు మనం పా సార్ పోదాము.
ఏది కర్మ. ఓకే, మళ్ళీ వస్తాడు.
వీడు కూర్చుంటే ఆ మనిషి మళ్ళీ వస్తాడు సార్.